జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. నేను మీ Simhadri Ramanujadasan. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, వేదాన్ అఫీషియల్ అని ఇన్స్టాగ్రామ్లో ఒక అతను ఉన్నారు. అతను మీకు అందరికీ చాలామంది తెలిసే ఉంటుంది. అతను రీసెంట్గా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో ఏంటి సారాంశం అనేది ఒకసారి మీరు చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఈ మధ్యన యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు
ఇక్కడ ఆస్ట్రాలజీ మీద నమ్మకం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇక్కడ ఎవరికైనా అస్ట్రాలజీ మీద నమ్మకం లేకుండా ఉందా?
నాకు ఆస్ట్రాలజీ మీద నమ్మకం లేదు, కానీ మీ మీద మాత్రం నమ్మకం ఉన్నది. పైసా మీద మోజుతో హిందూ మతాన్ని, వారి నమ్మకాలను వ్యాపారంగా మార్చి సర్వనాశనం చేస్తున్న దొంగ జ్యోతిష్యులు అన్న నమ్మకం నాకున్నది. నవ్వేటోని ముంగట కాల్జారు పడ్డట్టు ఏందిది? మన ధర్మం ఎదుటి వారికి ఆదర్శంగా నిలబడే స్థాయి నుండి మీ స్వార్థం కోసం బజార్లో పడేస్తున్నారు. ఒక పెన్ను బుక్ పెట్టుకొని, మంచి సెటప్ వేసుకొని, మంచి ఆర్టిస్టులను పెట్టుకొని నమ్మకం లేదా, గాడిది గుడ్డు లేదా, మొన్న బ్రేకప్ అయింది ఇప్పుడు నమ్మకం వచ్చిందా
ఇప్పుడు ఆస్ట్రాలజీ మీద నమ్మకం వచ్చిందా?
ఇప్పుడు నమ్మకం వస్తుంది అస్ట్రాలజీ మీద.
అని సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నారు. ఎంత బిజినెస్ ఉంటే గత కొన్ని రోజుల నుండి ఇవే యాడ్స్ వస్తున్నాయి. ఫస్ట్ టాక్ ఫ్రీ అంట. ఎందుకు? అందరికీ సహజంగా ఉండే ఒక పది సమస్యలను చెప్తాడు, మళ్ళీ ఏదో పెద్ద మాయ ఉన్నట్టు అవి నిజం అన్నట్టు ప్రూవ్ చేస్తాడు. ఒకవేళ నిజంగా వాడికి మన తలరాతలు మార్చగలిగే శక్తే ఉంటే వాడెందుకు కూర్చొని మంది జాతకాలు చెప్తాడు? రాష్ట్రానికి సీఎంఓ, దేశానికి పిఎంఓ అవుతాడు కదా, అంబానికి పోటీగా పోతాడు కదా. ఇప్పుడు ఏంది, ప్రతి అడుక్కునే వారి జాతకం చెడ్డగా ఉంటుంది, ప్రతి ధనవంతుడి జాతకం గొప్పగా ఉంటుందా? ఒకసారి ఇట్లనే ఈ ఆస్ట్రాలజీకి సంబంధించిన యాప్ నాకు ఫోన్ చేసిర్రు, జ్యోతిష్యం చెప్తాడంట. నాకు తెలిసిన వాళ్ళు ఒకరు చనిపోతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అంతా చెప్పిన, మంచి ఫ్యూచర్ ఉన్నది, కాకపోతే ఒక పూజ చేపియాలంట. ఏం పూజ చేస్తావు? శవం ముంగడ కూర్చొని పూజ చేస్తే శవం లేచి నిలబడుతుందా? అన్ని ఉద్దర ముచ్చట్లు, ఉద్దర పంచాయతీలు.
అయినా ఒక స్టార్ట్అప్ ఫౌండర్ కూడా.
స్టార్ట్అప్ బిజినెస్ కి సీఈఓ అంట. ఇంకా చదువులు ఎందుకు, ప్రిపరేషన్లు ఎందుకు? ఇక జాతకాలు చూసుకొని నడవాలి. ఒక రోజు చిలుక పట్టుకొని ఇంటింటికి తిరుగుకుంటా మనం జాతకం చెప్పే పరిస్థితి వస్తుంది. అరే మనం ఆదరిస్తే సెలబ్రిటీ స్థాయి సంపాదించుకున్న ఈ సెలబ్రిటీల కన్నా సిగ్గు ఉండాలి కదా. మొన్నటి దాకానేమో బెట్టింగ్ యాప్లు, ఇప్పుడు ఆస్ట్రాలజీ యాప్లా లక్షలు లక్షలు తీసుకుంటున్నారు. మన తలరాతని, మన భవిష్యత్తుని ఏదైనా మారుస్తుందంటే అది కేవలం నువ్వు చేస్తున్న పని, నువ్వు పాటిస్తున్న ధర్మం మాత్రమే. కర్మని నమ్ము, నువ్వు చేసింది తిరిగి నీకు వస్తుందని నమ్ము, నిన్ను కన్న తల్లిదండ్రులకు చేసే సేవని నమ్ము, నువ్వు చదువుతున్న పుస్తకాలను నమ్ము, ఒక మంచి స్థాయికి వస్తావు. అరే చేసేటి అన్ని లంగ పనులు మారిపోవాలి జీవితాలు. మన ధర్మం ఏం చెప్తుందో నీకు అవసరం లేదు, నీ తలరాతలో ఏముందో నీకు కావాలి, అది మార్చేయాలి జ్యోతిష్యంతో. పిండి ఎంతుంటే రొట్టె అంతే ఉంటది స్వామి. ఎంత కష్టపడితే అంతే ప్రతిఫలం కదా. అరే ఎందరో మహానుభావులు ప్రవచనాలలో ఇలాంటి విషయాలు చెప్తే అవి మనకొద్దు. ఏంటండి ఇది? మీరు ఇలా ఉండబట్టే కదా మీ కళ్ళు మూసి తడిబట్టతోటి గొంతులు కోస్తున్నారు. యంగ్ పిల్లలని ఆకర్షించడానికి లవ్ గురించి, బ్రేకప్ గురించి మీకు నమ్మకం వచ్చిందా అని చెప్పి మళ్ళా బరాబర్ దీని మీద స్టింగ్ ఆపరేషన్ చేస్తా, వీళ్ళ బాగోతాలు బయట పెడతా. దీన్ని ప్రమోట్ చేస్తున్న ప్రతి సెలబ్రిటీకి చెప్తున్నా, మీ బాగోతాలు కూడా బయట పెడతా. ఈ రోజు మీరు ఒక పూట అన్నం తింటున్నారంటే అది మా వల్ల, మేమేసిన భిక్ష వల్ల అని మర్చిపోయి మమ్మల్నే తప్పుదారి పట్టించే ప్రయత్నం, అది కూడా మీ స్వార్థపు డబ్బు కోసం. మీరు గనక దుకాణాలు బంద్ చేసుకోకపోతే మీ జీవితాలను కూడా పులిస్టాప్ పెట్టగలుగుతాం, అది గుర్తుపెట్టుకోండి.
ఈ వీడియో అతను ఏం మాట్లాడారు స్వామి అనేది మీరు ఇప్పటివరకు విన్నారు కదా. మీ అందరికీ ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది ఏం జరిగింది అనేది. అయితే ఇతనికి నేను ఈ విషయంలో నేను సపోర్ట్ చేయాలనుకుంటున్నానండి. ఇలా ముందుకొచ్చి ఈ వ్యాపారాలు ఏవైతే దారుణంగా మన హిందూ సాంప్రదాయాల్లో ఉండి మన హిందువుల్ని మోసం చేసే కొన్న కొన్ని మూర్ఖపు కుక్కలు అంటారా లేకపోతే ఇంకేమైనా అనండి, ఇలాంటి వాళ్ళని ఇలా ప్రశ్నించకపోతే ఇంకా రానున్న తరాలకి చాలా ఘోరంగా తయారవుతుంది. కాబట్టి ఇలాంటి ఇలా ఎవరైతే మన హిందూ సాంప్రదాయం గురించి లేకపోతే నేను తప్పు చేసినా సరే, నా మీద అయినా సరే ట్రోలింగ్ చేసినా లేకపోతే మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళకైనా సరే, ఎవరినైనా సరే ఎవరినైనా సరే మన హిందూ సాంప్రదాయంలో అన్యాయం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా వాయిస్ రేజ్ చేయండి. మీ వంతు మీరు మాట్లాడండి. ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో సపోర్ట్ చేయండి. కామెంట్ సెక్షన్లో సపోర్ట్ చేయండి. అలాగే వాళ్ళ వీడియోలు షేర్ చేయండి. సోషల్ మీడియా ఇప్పుడు మనకి చాలా అవకాశాలు ఇచ్చింది వాడుకోవడానికి. కాబట్టి ఇలాంటి వ్యాపారాలు ఇదే కాదు, ఇలాంటి ఏ వ్యాపారమైనా సరే, ఏ సాంప్రదాయమైనా అది, ఏ వ్యాపారమైనా సరే ఖచ్చితంగా వ్యాపారాలను ఖండించండి. మన హిందూ సాంప్రదాయంలో ఉండి మన హిందువులనే మోసం చేస్తున్నారు అన్య మతస్థులే అనుకుంటే మన హిందూ సాంప్రదాయాల్లో ఉండి రకరకాల రెమెడీలతో కూడా మోసాలు జరుగుతున్నాయి. దీని గురించి మేము కూడా గతంలో మాట్లాడితే ఒక వర్గానికి ద్వేషుల కింద మమ్మల్ని చిత్రీకరించారు. కాబట్టి ఇలాంటి ఇలాంటి వాళ్ళు ఇంకా వస్తూనే ఉంటారు. నిజమైన ఈ జ్యోతిష్యం పైన నమ్మకం పోతుంది ప్రజలకు కూడా. కాబట్టి ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇలాంటి ప్రజలు ఇలాంటివి అసలు నమ్మకండి, ఇలాంటి అసలు నమ్మొద్దు. ఇలాంటి ఏవి చెయ్యవు, గ్రహాలు జాతకాలు ఏవి కూడా ఇవన్నీ కూడా ఏమీ చెయ్యవు. అది కొంత మాత్రమే ఉంటాయి. అది కూడా ఎవరు బాగా పండితులు ఎవరైతే ఉంటారో, తలపండిపోయిన పండితులు అంటారే, వాళ్ళ దగ్గర మాత్రమే, అది కూడా తక్కువ మంది మాత్రమే చెప్తారు అలాంటి వాళ్ళు. సో అలాంటి వాళ్ళకి అత్యవసరం ప్రాణాపాయ స్థితిలో మేము ఉన్నాము అనుకుంటే మాత్రమే జాతకాలు చూపించుకోండి తప్ప అస్తమాని జాతకాల జోలికి వెళ్ళకండి. మీ పని మీరు చేసుకోండి, కష్టపడండి, డబ్బు సంపాదించుకోండి. మీ కష్టమే మీకు మిగులుతుంది తప్ప డబ్బులు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు డబ్బులు వృధా చేసుకోవద్దు అని చెప్పడం కోసమే ఈ వీడియో మీకు రికార్డ్ చేసి పంపిస్తున్నానండి. అయితే దయచేసి అలాంటి వ్యక్తులకి, అతనికి అలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇదే నేను కోరుకునేది అందరి తరపు నుంచి. ఇది ఈ వీడియో ఈ వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అతనికి వేదాన్ అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ బ్రదర్కి గతంలో చాలా వీడియోస్ చేశాడు. ఇంకా మంచి వీడియోస్ చేయాలని భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. జై శ్రీమన్నారాయణ.